ఓం శాంతి. మురళీ డేట్ రెండు ఆరు ఇరవై నాలుగు. అవ్యక్త మురళి రివైస్ డేటు పద్దెనిమిది ఒకటి ఇరవై. బ్రహ్మబాబా సమానంగా త్యాగము, తపస్సు మరియు సేవల వైబ్రేషన్లను విశ్వంలో వ్యాపింపచేయండి. బ్రహ్మబాబా సమానంగా త్యాగము, తపస్సు మరియు సేవల యొక్క వైబ్రేషన్లను విశ్వంలో వ్యాపింపచేయండి. ఈ టాపిక్ పైన బాబా అవ్యక్త మురళి చెప్పారు. ఈరోజు సమర్థులైన బాప్దాదా తమ సమర్థులైన పిల్లలను చూస్తున్నారు. నేటి ఈరోజు స్మృతి దివసము నుండి సమర్థ దివసముగా అయిన రోజు. ఈరోజు పిల్లలకు సర్వశక్తులను విల్లుగా ఇచ్చిన రోజు. ప్రపంచంలో అనేక రకాల విల్లులు ఉంటాయి. కానీ బ్రహ్మా బాబా బాబా నుండి ప్రాప్తించిన సర్వశక్తుల విల్లును పిల్లలకు ఇచ్చారు. ఇటువంటి అలౌకిక విల్లును ఇవ్వటమును మరెవ్వరూ చెయ్యలేరు. బాబా బ్రహ్మబాబాను సాకారంలో నిమిత్తునిగా చేశారు. మరియు బ్రహ్మబాబా పిల్లలకు నిమిత్త భవ అనే వరదానాన్ని ఇచ్చి విల్లు చేశారు. ఈ విల్లు పిల్లల్లో సహజంగా పవర్స్ను అనగా శక్తులను అనుభూతి చేయిస్తూ ఉంటుంది. ఒకటేమో తమ పురుషార్థం యొక్క పవర్, మరియు ఇదేమో పరమాత్మ విల్లు ద్వారా లభించే పవర్స్ యొక్క ప్రాప్తి. ఇవి ప్రభువు ఇచ్చినవి, ప్రభువు వరదానము. ఈ ప్రభు వరదానము నడిపిస్తూ ఉంటుంది. వరదానములో పురుషార్థము చేసే శ్రమ ఉండదు. కానీ సహజంగా మరియు స్వతహాగా నిమిత్తునుగా చేసి నడిపిస్తూ ఉంటుంది. ఎదురుగా అయితే కొద్దిమందే ఉన్నా కానీ బాప్దాదా ద్వారా, విశేషంగా బ్రహ్మా బాబా ద్వారా విశేషమైన పిల్లలకు ఈ విల్లు ప్రాప్తించింది. ఏ పిల్లలకైతే బాబా అర్పించారో ఆ పిల్లలందరూ అంటే ఆదిరత్నాలు మరియు సేవకి నిమిత్తమైన పిల్లలు, ఇలా ఆ పిల్లలందరూ లభించిన దాన్ని మంచిగా కార్యంలో ఉపయోగించారు.
ఈ విల్లు కారణంగానే ఈరోజు వరకు బ్రాహ్మణ పరివారం రోజు రోజుకి పెరుగుతూ ఉంది. పిల్లల విశేషత కారణంగా ఈ వృద్ధి జరగవలసిందే మరియు జరుగుతూ ఉంటుంది కూడా. నిమిత్తంగా అయినవారు మరియు తోడు ఉండేవారు, ఈ రెండు రకాల పిల్లల్లో రెండు విశేషతలు చాలా బాగా ఉండటాన్ని బాప్దాదా చూశారు. మొదటి విశేషత, స్థాపనలోని ఆదిరత్నాలైనా లేక సేవారత్నాలైనా కానీ ఇరువురిలో సంఘటన యొక్క ఐక్యత చాలా చాలా బాగుంది. ఎవరిలోనూ ఎందుకు, ఏమిటి, ఎలా అనేవి సంకల్పమాత్రంగా కూడా లేవు. రెండవ విశేషత, ఒకరు చెప్పిన దానిని ఇతరులు అంగీకరించటం. అదనంగా వచ్చిన ఈ పవర్స్ యొక్క విల్లుకల వాయుమండలంలో విశేషత ఉంది. అందుకని నిమిత్తంగా అయిన ఆత్మలందరికీ ఎక్కడ చూసినా బాబాయే కనిపిస్తూ ఉండేవారు. ఇటువంటి సమయంలో బాప్దాదా నిమిత్తులుగా అయిన పిల్లలకు మనస్ఫూర్తిగా ప్రేమను ఇస్తున్నారు. బాబా యొక్క అద్భుతమైతే ఉండనే ఉంది, కానీ పిల్లల అద్భుతము కూడా తక్కువైనదేమీ కాదు. ఆ సమయంలోని సంఘటన, ఐక్యత, మనమంతా ఒక్కటే అన్న భావన, ఇవే ఈ రోజుకు కూడా సేవను పెంచుతూ ఉన్నాయి. ఎందుకని? నిమిత్త ఆత్మలు వేసిన పునాది చాలా గట్టిగా ఉంది కనుక బాప్దాదా కూడా ఈరోజు పిల్లలు చేసిన అద్భుతాన్ని గానం చేస్తున్నారు. పిల్లలు నలువైపుల నుండి ప్రేమమాలలను వేశారు మరియు బాబా తమ పిల్లల అద్భుతం యొక్క గుణగానం చేశారు. ఇంత సమయం నడవాల్సి ఉంటుంది అని ఆలోచించారా? ఎంత సమయం అయిపోయింది, ఇప్పుడు నడవాలి, ఇప్పుడు నడవాలి అని అందరి నోటి నుండి, మనస్సు నుండి ఇదే వెలువడుతుంది. కానీ ఇప్పుడు అవ్యక్త రూపం యొక్క సేవ జరగవలసి ఉంది అనేది బాప్దాదాకు తెలుసు. సాకారంలో బ్రహ్మాబాబా ఉన్నప్పుడు ఇంత పెద్ద హాల్ను తయారు చేశారా? బాబాకి అతి ప్రియమైన డబల్ విదేశీలు వచ్చారా? విశేషంగా డబల్ విదేశీలకు అవ్యక్త పాలన ద్వారా అవ్యక్త జన్మ లభించవలసిందే. ఇంతమంది పిల్లలు రావాల్సిందే. అందుకని బ్రహ్మ బాబాకు తన సాకార శరీరాన్ని కూడా వదలవలసి వచ్చింది. మేము అవ్యక్త పాలనకు పాత్రులము.
అనే నష డబల్ విదేశీలకు ఉందా? బ్రహ్మాబాబా యొక్క త్యాగము డ్రామాలో విశేషంగా నిర్ణయించబడి ఉంది. ఆది నుండి బ్రహ్మాబాబా త్యాగము మరియు పిల్లలైన మీ భాగ్యము నిర్ణయించబడి ఉంది. ఆది నుండి బ్రహ్మాబాబా త్యాగము మరియు పిల్లలైన మీ భాగ్యము నిర్ణయించబడి ఉంది. అన్నిటికంటే నెంబర్ వన్ త్యాగమునకు ఉదాహరణగా బ్రహ్మాబాబా అయ్యారు. అన్నీ లభిస్తున్నప్పటికీ త్యాగము చెయ్యటాన్ని త్యాగము అని అంటారు. సమయం అనుసారంగా, సమస్యల అనుసారంగా చేసే త్యాగము శ్రేష్ఠ త్యాగము కాదు. మొదటి నుండి చూడండి, తనువు, మనస్సు, ధనము, సంబంధాలు, సర్వప్రాప్తులు అన్నీ ఉన్నా కూడా త్యాగం చేశారు. శరీరమును కూడా త్యాగం చేశారు. అన్ని సాధనాలు ఉన్నా కూడా స్వయమైతే పాత దానిలోనే ఉన్నారు. సాధనాలు లభించటము ప్రారంభమయ్యాయి. సాధనాలు ఉన్నా కూడా సాధనలు స్థిరంగా ఉన్నారు. బ్రహ్మ యొక్క ఈ తపస్సు పిల్లలైన మీ భాగ్యమును తయారు చేసింది. డ్రామానుసారంగా త్యాగానికి ఉదాహరణగా బ్రహ్మ బాబాయే నిమిత్తమయ్యారు. మరియు ఈ త్యాగమే సంకల్ప శక్తి ద్వారా సేవ చేసే విశేష పాత్రనిచ్చింది. కొత్త కొత్త పిల్లలు ఈ సంకల్ప శక్తి ద్వారా తీవ్ర వృద్ధిని ప్రాప్తి చేసుకుంటున్నారు. మరి బ్రహ్మబాబా యొక్క ఈ త్యాగ గాథను విన్నారా? బ్రహ్మబాబా యొక్క ఈ త్యాగం యొక్క కథను విన్నారా? బ్రహ్మబాబా చేసిన త్యాగ ఫలం పిల్లలైన మీకు లభిస్తూ ఉంది. తపస్సు యొక్క ప్రభావము ఈ మధువన భూమిలో నిండి ఉంది. తోడుగా పిల్లలు కూడా ఉన్నారు. పిల్లల తపస్సు కూడా ఉంది. కానీ నిమిత్తులు అని బ్రహ్మాబాబానే అంటారు. ఈ మధువన తపస్వి భూమికి ఎవరు వచ్చినా కానీ, బ్రాహ్మణ పిల్లలు కానీ, ఇక్కడి వాయుమండలము, ఇక్కడి వైబ్రేషన్లు సహజ యోగిగా తయారు చేస్తాయి అని అనుభవం చేస్తారు. యోగాన్ని జోడించవలసిన శ్రమ ఉండదు. సహజంగానే యోగం కుదురుతుంది. ఎటువంటి ఆత్మలు వచ్చినా కానీ వారు ఏదో ఒక అనుభవాన్ని చేసుకునే వెళ్తారు. జ్ఞానాన్ని అర్థం చేసుకోకపోయినా కానీ అలౌకిక ప్రేమ మరియు శాంతిని అనుభవము చేసుకునే వెళ్తారు. ఏదో ఒక దానిని పరివర్తన చేసుకోవాలి అన్న సంకల్పమును చేసుకునే వెళ్తారు.
బ్రహ్మ మరియు బ్రాహ్మణ పిల్లల తపస్సు యొక్క ప్రభావము ఇది. దానికి తోడుగా సేవ యొక్క విధిలో కూడా రకరకాల సేవలను పిల్లల ద్వారా ప్రత్యక్షంలో చేయించి చూపారు. ఆ విధులనే ఇప్పుడు విస్తారములోకి తీసుకువస్తున్నారు. బ్రహ్మబాబా యొక్క త్యాగము, తపస్సు మరియు సేవల ఫలం పిల్లలైన మీ అందరికీ లభిస్తూ ఉంది. ఇలాగే పిల్లలు ప్రతి ఒక్కరూ తమ త్యాగము, తపస్సు మరియు సేవల వైబ్రేషన్ను విశ్వంలో వ్యాపింపచేయండి. సైన్స్ శక్తి తన బలాన్ని ఏ విధంగా ప్రత్యక్ష రూపంలో చూపిస్తూ ఉందో అలా సైన్స్కి కూడా రచయిత సైలెన్స్ బలము. సైలెన్స్ శక్తిని ఇప్పుడు ప్రత్యక్షంగా చూపించే సమయము ఇది. సైలెన్స్ శక్తి గల వైబ్రేషన్ను తీవ్ర గతితో వ్యాపింపచేసేందుకు సాధనము మనసు, బుద్ధి యొక్క ఏకాగ్రత. ఈ ఏకాగ్రత యొక్క అభ్యాసం పెరగాలి. ఏకాగ్రత శక్తుల ద్వారానే వాయుమండలమును తయారు చేయగలరు. అలజడి కారణంగా శక్తిశాలి వైబ్రేషన్లు తయారవ్వలేకపోతున్నాయి. ఏకాగ్రత శక్తి ఇప్పుడు ఎక్కువగా కావాలి అన్న దానిని బాప్దాదా ఈరోజు చూశారు. ఇప్పుడు మా సోదరి సోదరుల దుఃఖం యొక్క ఘటనలు పరివర్తన అయిపోవాలి అని పిల్లలందరికీ ఈ ఒక్క దృఢ సంకల్పమే ఉండాలి. మనస్సు నుండి దయ కలగాలి. సైన్స్ శక్తి అలజడిని కలిగించగలుగుతున్నప్పుడు మరి ఇంతమంది బ్రాహ్మణుల సైలెన్స్ శక్తి దయా హృదయ భావన ద్వారా మరియు సంకల్పము ద్వారా అలజడిని పరివర్తన చెయ్యలేదా? చెయ్యాల్సిందే, జరగాల్సిందే అన్నప్పుడు మరి ఈ విషయంపై విశేషమైన అటెన్షన్ పెట్టండి. మీరు గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అనగా బ్రహ్మాబాబా పిల్లలు. మీరు గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ పిల్లలు అంటే బ్రహ్మాబాబా యొక్క పిల్లలు. వీరందరూ మీ వంశం వారే, మీ శాఖలు, పరివారము. మీరే భక్తుల ఇష్టదేవతలు. మేమే ఇష్టదేవతలము అనే నష ఉందా? మరి భక్తులు బాధలతో అరుస్తున్నారు, మీరు వింటున్నారు. ఓ ఇష్టదేవతలారా అని భక్తులు పిలుస్తున్నారు. మరి మీరు కేవలం వింటున్నారు అంతేనా? జవాబు ఇవ్వడం లేదా?
భక్తుల ఇష్టదేవతలారా, ఇప్పుడు వారి పిలుపును వినండి, జవాబునివ్వండి, కేవలం విని ఊరుకోకండి అని బాప్దాదా అంటారు. ఏ జవాబును ఇస్తారు? పరివర్తన యొక్క వాయుమండలాన్ని తయారు చేయండి. మీ జవాబు వారికి లభించకపోతే వారు కూడా నిర్లక్ష్యంగా అయిపోతారు, బాధతో అరుస్తారు. సమాధానం లభించకపోతే మౌనముగా ఉండిపోతారు. ప్రతి కార్యంలో బ్రహ్మా బాబాకు ఉన్న ఉత్సాహాన్నైతే చూశారు కదా. తాళం చెవి కావాలి అని మొదట్లో ఉత్సాహం ఉండేది. ఇంటి తలుపు తెరిచే తాళం చెవి ఇవ్వండి అని ఇప్పుడు కూడా బ్రహ్మాబాబా శివబాబాను ఇదే అడుగుతారు. కానీ వెంట వెళ్ళేవారు కూడా సిద్ధముగా ఉండాలి కదా. ఒక్కరే వెళ్ళి ఒంటరిగా ఏం చేస్తారు? మరి ఇప్పుడు తోడుగా వెళ్ళాలా లేక వెనకాల వెళ్ళాలా? కలిసి వెళ్ళాలి కదా. ఒకవేళ బాబా తాళం చెవి ఇచ్చినట్లయితే పిల్లలు ఎవరు రెడీగా ఉన్నారా అని పిల్లలను అడగండి అని బ్రహ్మా బాబా అంటారు. ఎవరు రెడీగా ఉన్నారా లేక రెడీగా ఉన్నారా? రెడీగా ఉండటం కాదు, ఎవరు రెడీగా ఉండాలి. త్యాగము, తపస్సు, సేవ ఈ మూడు పరీక్షలు తయారైపోయాయా? బ్రహ్మా బాబా నవ్వుతారు, ప్రేమతో చాలా కన్నీళ్లు కారుస్తారు. వాటిని ముత్యాలుగా బ్రహ్మా బాబా తన మనస్సులో దాచుకుంటారు కూడా. కానీ అందరూ ఎవరు రెడీగా ఎప్పుడు అవుతారు అన్న సంకల్పమైతే తప్పకుండా నడుస్తుంది. తారీఖునివ్వండి, మేమైతే ఎవరు రెడీగా ఉన్నాము అని మీరు అంటారు. కానీ మీ సహచరులను కూడా తయారు చేయండి, లేక వారిని వదిలేసి వెళ్ళిపోతారా? బ్రహ్మాబాబా కూడా వెళ్ళిపోయారు కదా అని మీరు అంటారు. కానీ వారికైతే ఈ రచనను రచించాల్సి ఉంది, తీవ్రమైన వృద్ధిని చేసే బాధ్యత ఉంది. మరి అందరూ ఎవరు రెడీనేనా? ఒక్కరు కాదు, అందరూ ఎవరు రెడీగా అవ్వాలి. అందరినీ తోడుగా తీసుకువెళ్ళాలి కదా, లేక ఒక్కొక్కరుగా వెళ్తారా? మరి అందరూ ఎవరు రెడీగా ఉన్నారా లేక అవుతారా చెప్పండి. తక్కువలో తక్కువ తొమ్మిది లక్షల మంది అయితే తోడుగా వెళ్ళాలి. లేదంటే ఎవరిపై రాజ్యం చేస్తారు? మీపై మీరే రాజ్యం చేస్తారా ఏంటి? కాబట్టి ఎవరు రెడీగా అవ్వండి మరియు ఎవరు రెడీగా తయారు చేయండి అనే ఈ శుభకామనయే బ్రహ్మా బాబాకు పిల్లల అందరి పట్ల ఉంది.
ఈరోజు వతనంలో కూడా విశేషంగా అందరూ ఆదిరత్నాలు మరియు సేవ యొక్క ఆదిరత్నాలు ఇమర్జ్ అయ్యారు. మేమైతే తయారుగా ఉన్నాము అని అడ్వాన్స్ పార్టీ వాళ్ళు చెప్పారు. ఏ విషయం కోసం సిద్ధంగా ఉన్నారు? ప్రత్యక్షత నగాడాను మ్రోగించినట్లయితే మేమందరము ప్రత్యక్షమై నూతన సృష్టి రచనకు నిమిత్తులుగా అవుతాము అని వారు అంటారు. నూతన సృష్టిని రచించేవారు రావాలి అని మేము ఆహ్వానిస్తున్నాము. ఇప్పుడు పని అంతా మీపైనే ఆధారపడి ఉంది. నగాడాను మ్రోగించండి. వచ్చారు వచ్చారు అనే నగాడాను మ్రోగించండి. నగాడాను మ్రోగించడం వచ్చా? మ్రోగించాలి కదా. తారీఖును తీసుకురండి అని ఇప్పుడు బ్రహ్మాబాబా అంటారు. తారీఖును నిర్ణయించకపోతే పని జరగదు అని మీరు కూడా అంటారు కదా. మరి దీనికి కూడా తారీఖును తయారు చేయండి. తారీఖును నిర్ణయించగలరా? మీరు నిర్ణయించండి అని బాబా అంటారు. ఈరోజే తయారు చేయండి అని బాబా అంటారు. కాన్ఫరెన్స్ తారీఖును నిర్ణయించారు కదా, అలాగే దీని గురించి కూడా కాన్ఫరెన్స్ చేయండి. విదేశీయులు ఏమనుకుంటున్నారు? తారీఖును నిర్ణయించగలరా? తారీఖును ఫిక్స్ చేస్తారా? చేస్తారా? చెయ్యరా? మంచిది. జానకి దాది నుండి సలహా తీసుకుని చెయ్యండి. దేశ విదేశాల్లో నలువైపులా కల బాప్దాదాకు అతి సమీపులు, అతి ప్రియమైన వారు మరియు అతీతులు పిల్లలందరూ లగనంలో మగ్నమై లవలీన స్వరూపంలో కూర్చుని ఉన్నారు, వింటున్నారు మరియు మిలనం యొక్క ఊయలలో ఊగుతున్నారు అనే దానిని బాప్దాదా చూస్తున్నారు. దూరంగా లేరు, నయనాల ఎదురుగా కూడా లేరు, కానీ నయనాలలో ఇమిడి ఉన్నారు. సమ్ముఖంగా మిలనాన్ని జరుపుకునే ఇటువంటి పిల్లలు మరియు అవ్యక్త రూపంలో లవలీనురైన పిల్లలు సదా బాబా సమానంగా త్యాగము, తపస్సు మరియు సేవలకు రుజువును చూపించే సుపుత్రులైన పిల్లలు సదా ఏకాగ్రత శక్తి ద్వారా విశ్వమును పరివర్తన చేసే విశ్వ పరివర్తకులైన పిల్లలు సదా బాబా సమానంగా తీవ్ర పురుషార్థము ద్వారా ఎగిరే డబల్ లైట్ పిల్లలకు బాప్దాదా యొక్క చాలా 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 ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, నమస్తే మరియు గుడ్ మార్నింగ్.
రాజస్థాన్ సేవాదారులతో బాబా మాట్లాడుతున్నారు. రాజస్థాన్ వారికి చాలా మంచి సేవా అవకాశము లభించింది. రాజస్థాన్ అన్న పేరుకు తగినట్లుగా రాజస్థాన్ నుండి రాజా క్వాలిటీ కలవారిని తయారు చేయండి. ప్రజలు కాదు, రాజవంశానికి చెందిన రాజులను తయారు చేయండి. అప్పుడు రాజస్థాన్ అన్న పేరుకు తగినట్లుగా పేరుకు తగిన సేవా క్వాలిటీ వెలువడుతుంది. దాగి ఉన్న అలాంటి రాజులు ఎవరైనా ఉన్నారా, లేక మబ్బుల్లో దాగి ఉన్నారా? వ్యాపారవేత్తల సేవలో విశేష అటెన్షన్ను పెట్టండి. ఈ మంత్రులు, సెక్రటరీలు అయితే మారుతూనే ఉంటారు. కానీ వ్యాపారవేత్తలు బాబా కంటే కూడా వ్యాపారం చేయటంలో ఉన్నతి పొందగలరు. వ్యాపారవేత్తలు సేవ చేయటం ద్వారా వారి పరివారంలోని మాతలు కూడా సహజంగా రాగలరు. మాతలు ఒంటరిగా నడవలేరు. కానీ ఇంటి స్తంభం వచ్చింది అంటే పరివారము దానికదే నెమ్మది నెమ్మదిగా పెరుగుతూ ఉంటుంది. కనుక రాజస్థాన్ వారు రాజా క్వాలిటీ కలవారిని తయారు చేయాలి. అటువంటి వారు ఎవ్వరూ లేరు అని అనకండి, ఉంటారు. కాకపోతే కాస్త వెతకాల్సి వస్తుంది. వారి కోసంగా కాస్త సమయాన్ని ఇవ్వాల్సి వస్తుంది. బిజీగా ఉంటారు కదా, వారు సమీపంగా వచ్చే అటువంటి పద్ధతిని ఎవరైనా తయారు చేయవలసి ఉంటుంది. ఇకపోతే అంతా మంచిగా ఉంది. సేవా అవకాశమును తీసుకున్నారు. ప్రతి జోను అవకాశమును తీసుకుంటుంది. సమీపంగా వచ్చేందుకు మరియు ఆశీర్వాదాలను తీసుకునేందుకు ఇది చాలా మంచి సాధనము. మిమ్మల్ని అందరూ చూసినా చూడకపోయినా, తెలుసుకున్నా తెలుసుకోకపోయినా కానీ ఎంత మంచి సేవ జరుగుతుంది అంటే అందరి నుండి స్వతహాగానే ఆశీర్వాదాలు వెలువడతాయి. మరియు ఆ ఆశీర్వాదాలు కూడా చాలా త్వరగా చేరుకుంటాయి. మనస్సు నుండి వెలువడే ఆశీర్వాదాలు కదా, అందుకని మనసుకు త్వరగా చేరుకుంటాయి. ఆశీర్వాదాలను ఇవ్వండి మరియు ఆశీర్వాదాలను తీసుకోండి. ఇదే అన్నిటికంటే సహజ పురుషార్థము అని బాప్దాదా అంటారు. ఆశీర్వాదాలతో ఖాతా నిండుగా అయిపోయినట్లయితే నిండుగా ఉన్న ఖాతాను మాయ కూడా డిస్టర్బ్ చెయ్యదు.
జమ చేసుకున్న బలము లభిస్తుంది. సంతోషంగా ఉండండి మరియు అందరినీ సంతోషపరచండి. ప్రతి ఒక్కరి స్వభావం యొక్క రహస్యాన్ని తెలుసుకుని సంతోషపరచండి. వీరైతే ఉన్నదే కోపిష్టి వారిగా ఉన్నారు అని అనకండి. మీరు స్వయం రహస్యాన్ని తెలుసుకోండి, వారి నాడిని తెలుసుకోండి. తర్వాత ఆశీర్వాదం అనే ఔషధాన్ని ఇచ్చినట్లయితే సహజమైపోతుంది. రాజస్థాన్ బాగుంది కదా? రాజస్థాన్ టీచర్లు లేవండి, సేవకు అభినందనలు. సహజ పురుషార్థమును చెయ్యండి, ఆశీర్వాదాలను ఇస్తూ పోండి. తీసుకోవాలనే సంకల్పాన్ని చేయకండి. ఆశీర్వాదాలను ఇస్తూ ముందుకు వెళ్ళండి. తీసుకోవాలి అనే సంకల్పాన్ని చేయకండి. ఇస్తూ ఉంటే లభిస్తూ ఉంటాయి. ఇవ్వటమే తీసుకోవటము, సరేనా? అంతే కదా? దాత పిల్లలు కదా. ఎవరైనా ఇస్తే ఇవ్వటం ఇలా ఉండకూడదు. దాతగా ఇస్తూ వెళ్తూ ఉంటే వాటికవే లభిస్తాయి. అచ్చా, ఎవరైతే ఈ కల్పంలో మొదటిసారిగా వచ్చారో వారు చేతులెత్తండి. సగం మంది మొదటిసారిగా వచ్చిన వారు వచ్చారు, సగం మంది కొత్తవారు వచ్చారు. అచ్చా, వెనుక ఉన్నవారు, పక్కన కూర్చున్నవారు అందరూ సహజయోగిలైనా? సహజయోగులైనట్లయితే ఒక్క చేతిని ఎత్తండి. అచ్చా, వీడ్కోలు సమయంలో బాప్దాదాకు రథయాత్రల సమాచారాన్ని వినిపించారు. నలువైపులా జరుగుతున్న యాత్రల సమాచారము ఎప్పటికప్పుడు బాప్దాదా వద్దకు వస్తూ ఉంటుంది. అచ్చా, అందరూ మంచి ఉల్లాస ఉత్సాహాలతో సేవా పాత్రను పోషిస్తున్నారు. భక్తులకు ఆశీర్వాదాలు లభిస్తున్నాయి. మరియు ఏ భక్తుల భక్తి అయితే పూర్తయిపోయిందో వారికి బాబా పరిచయం లభిస్తుంది. మరియు పరిచయమైన వారి నుండి ఏ పిల్లలైతే తయారవ్వవలసి ఉందో వారు కూడా కనిపిస్తూ ఉంటారు. ఇకపోతే సేవ చాలా బాగా జరుగుతూ ఉంది. సాధనాలను ఏవైతే తయారు చేశారో ఆ సాధనాలు అందరినీ చాలా బాగా ఆకర్షిస్తున్నాయి. ఇప్పుడు రిజల్ట్లో ఎవరెవరు ఏ కేటగిరీలో వెలువడతారో అది కూడా తెలిసిపోతుంది. కానీ భక్తులకు కూడా మీ అందరి నుండి దృష్టి లభించింది, పరిచయం లభించింది. ఇది కూడా మంచి సాధనము. ఇప్పుడు ఇంకా ముందుకు పోతూ వారి సేవను చేసి ఉన్నతిలోకి తీసుకుపోతూ ఉండాలి. ఎవరైతే రథయాత్రలో సేవ చేస్తున్నారో వారు అలసిపోని వారిగా అయ్యి సేవ చేస్తున్నారు. వారందరికీ ప్రియ స్మృతులు. బాప్దాదా అందరినీ చూస్తూ ఉంటారు. మరియు సఫలత అయితే జన్మసిద్ధ అధికారము. అచ్చా, మారిషస్లోని మన ఈశ్వరీయ విశ్వవిద్యాలయమునకు National Unity Award Prime Minister ద్వారా లభించింది. మామూలుగా కూడా మారిషస్లో విఐపీలతో మంచి కనెక్షన్ ఉంది మరియు ప్రభావం కూడా మంచిగా ఉంది. కనుక గుప్త సేవకు ఫలం లభించినందుకు అందరికీ ప్రత్యేకమైన అభినందనలు. ఓం శాంతి. ఈరోజు వరదానము: ప్రతి శ్వాసలోనూ స్మృతి మరియు సేవల యొక్క బ్యాలెన్స్ ద్వారా బ్లెస్సింగ్స్ను ప్రాప్తి చేసుకుని సదా ప్రసన్న చిత్త భవ. ప్రతి శ్వాసలోనూ స్మృతి మరియు సేవల యొక్క బ్యాలెన్స్ ద్వారా ఆశీర్వాదాలను ప్రాప్తి చేసుకునే సదా ప్రసన్న చిత్త భవ. వరదానం యొక్క వివరణ: స్మృతి లింకు ఎల్లప్పుడూ జోడింపబడి ఉండాలి అని ఏ విధంగా అటెన్షన్ పెట్టుకుంటున్నారో అలా సేవలో కూడా ఎల్లప్పుడూ లింకు జోడింపబడి ఉండాలి. ప్రతి శ్వాసలో స్మృతి మరియు ప్రతి శ్వాసలో సేవ ఉండాలి. దీనినే బ్యాలెన్స్ అని అంటారు. ఈ బ్యాలెన్స్ ద్వారా సదా బ్లెస్సింగ్స్ను అనగా ఆశీర్వాదాలని అనుభవం చేస్తూ ఉంటారు మరియు ఆశీర్వాదములతో పాలింపబడుతూ ఉన్నాము అనే ఈ మాటని మనస్సు నుండి వెలువడుతుంది. కష్టము నుండి, యుద్ధము నుండి తొలగిపోతారు. ఏమిటి, ఎందుకు, ఎలా ఈ అన్ని ప్రశ్నల నుండి ముక్తులై సదా ప్రసన్న చిత్తులుగా ఉంటారు. మరలా సఫలత జన్మసిద్ధ అధికారము రూపంలో అనుభవం అవుతుంది. స్లోగన్: తండ్రి నుండి కానుకను తీసుకోవాలి అనుకుంటే స్వయము మరియు సహచరుల నుండి నిర్విఘ్నముగా ఉండే సర్టిఫికేట్ తోడుగా ఉండాలి. తండ్రి నుండి కానుకను తీసుకోవాలి అనుకుంటే స్వయము మరియు సహచరుల నుండి నిర్విఘ్నముగా ఉండే సర్టిఫికెట్ తోడుగా ఉండాలి. ఓం శాంతి. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్: మీ వద్ద ఉన్న అన్నిటికంటే అత్యంత పెద్ద ఖజానా సంతోషము. ఈ సంతోషం అనే ఖజానాను దానం చేస్తూ ఉండండి. ఎవరికైతే మీరు సంతోషం అనే ఖజానాను ఇస్తారో వారు పదే పదే మీకు కృతజ్ఞతలను తెలుపుతారు. అందుకే మహాదానిగా అయ్యి సంతోషం అనే ఖజానాను పంచండి. ప్రతిరోజు ఎవరో ఒకరికి తప్పకుండా దానం చేయండి. దానం చేసినట్లయితే మానసిక ప్రసన్నతను మరియు సంతుష్టతను అనుభవం చేస్తారు. ఓం శాంతి.